ఆ, పంపు పంపు. నమస్తే, చెప్పండి అమ్మా, మీరు ఇక్కడ అన్నదానం చేస్తారు కాబట్టి ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
గత పన్నెండు పన్నెండు సంవత్సరాల పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
వాయిస్ పెంచండి. ఆ.
పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. శివస్వాములకు అన్నదాన కార్యక్రమం పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
ఉమ్.
ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండున్నర వరకు. ఉదయం తొమ్మిది గంటలకు పన్నెండు పండ్లు పలహారం అవి ఇస్తున్నాము. మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. రాత్రి ఏడున్నరకు అట్లా అల్పాహారం చేస్తున్నాము.
ఉమ్. అంటే బిఫోర్ మీరు ప్లాన్ చేసుకుంటారా లేకపోతే టూ
ఏం లేదు, ఫిఫ్టీన్ డేస్ నుంచి ముందు ప్లాన్.
దీనికి ఎంత ఖర్చు వస్తుంది?
గత పన్నెండు సంవత్సరాల నుంచి దాదాపు సంవత్సరం సంవత్సరం పది లక్షల పైన వస్తుంది.
పది లక్షల పైన వస్తుందా? మ్యాక్సిమం ఎంత మంది రావచ్చు ఒక రోజు?
ఒక రోజు దాదాపు వెయ్యి పన్నెండు వందల మంది వస్తుంది.
వెయ్యి పన్నెండు మంది మీరు మీకు అన్నదానం కార్యక్రమం చేస్తారు. సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ వెయ్యి పన్నెండు మంది రెగ్యులర్గా వస్తారా?
రెగ్యులర్గా వస్తుంది.
ఆహా. ఎవరన్నా స్పాన్సర్ చేస్తారా దీనికి ఎవరన్నా?
ఇంకా ఎక్కువనే వస్తున్నారు. చేస్తాం చేస్తాం.
అట్లనా? అంటే మీ అందరు ఏ కాలనీకి చెందిన?
హౌసింగ్ బోర్డు,
హౌసింగ్ బోర్డేనా? అందరు హౌసింగ్ బోర్డేనా?
అందరు హౌసింగ్ బోర్డు
అంటే మీరు అందరూ ఏకదాటిగా నిలబడి ఈ కార్యక్రమాన్ని ముందుకు చేస్తారు.
కార్యక్రమం చేస్తాం.
అంటే ఇదే కార్యక్రమం రెగ్యులర్ గా చేస్తారా, అంటే ఇయర్కి ఒకసారి చేస్తారా, ఇంకా వేరే కార్యక్రమాలు మీరు ఎవరైనా చేస్తారా?
వేరే కూడా చేస్తాం.
ఏమేమి చేస్తారు?
కార్తీక మాసము, ఈ శ్రావణ మాసము, వినాయక చవితి, దసరా ఉత్సవాలు చేస్తాం.
ఉమ్. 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 ఈ అన్నిటికన్నా మీకు మంచిగా అనిపించింది శివస్వాములకు అన్నం పెట్టడం వల్ల మీకు దానికన్నా ఇది బాగా అనిపించిందా?
ఇదే ఎక్కువ శివస్వాములదే ఎక్కువ.
ఇదే ఎక్కువనా? అట్లనా? అంటే ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
తొమ్మిది తొమ్మిదిన్నరకు చేస్తాం.
తొమ్మిది తొమ్మిదిన్నరకా? ఆహా.
కంటిన్యూ పదకొండున్నర వరకు ఇక్కడనే ఉంటుంది.
ఆ. ఓకే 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 మీరు చెప్పండి అమ్మా, మీ పేరు ఏం పేరు చెప్పండి. ఆ? ఏం కాదు మాట్లాడండి, మీరు మాట్లాడతారా?
పూర్తిగా చెప్పండి.
ఆ? మీ పేరు చెప్పండి.
వజ్రమ్మ నా పేరు.
వజ్రమ్మ. మీరు ఏ కాలనీకి? మీ గ్రూప్ ఏనా ఒకటి?
మా గ్రూప్ అందరం కలిసి ఒకే గ్రూపు హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నాం.
ఓకే ఓకే చెప్పండి.
అందరం కలిసి పన్నెండు సంవత్సరాల నుంచి అనుకొని ఫస్ట్ మేము అల్పాహారం అనుకొని మొ- మొదలు పెట్టినాము.
ఆ. ఓకే ఓకే
ఓన్లీ ఒక ఉప్మా, ఒక స్టవ్, ఒక గిన్నె తీసుకొని స్టార్ట్ చేసినాం.
ఆ, చిన్నగా మొదలు పెట్టారు, ఆ, ఆ, పెద్దగా అయింది.
చిన్న మొదలు పెట్టినాము. ఇప్పుడు ఇంతవరకు వచ్చింది పన్నెండు సంవత్సరాలు పెద్దగా అయింది.
మీకు చాలా సంతోషంగా ఉంది కదా?
సంతోషంగా చాలా మంది పాల్గొంటున్నారు.
ఆహా. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అంత మనశ్శాంతి ఉన్నట్టుంది కదా?
ఏం లేదు, మనశ్శాంతి, సంతోషంగా
ఇక్కడ చూస్తా ఉంటే సాములు అన్నం తింటా ఉంటే మీకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా?
మ- మంచిగా అనిపిస్తుంది.
ఇక ఇటుకెళ్ళి బయట వాళ్ళు కూడా మీరు ఇక్కడ వచ్చినాక ఎవరు ఎవరు వస్తే తినమని చెప్తా ఉంటారు కదా? ఆహా, ఓకే ఓకే.
మంచిగా అనిపిస్తుంది. అంత మంచి ప్రశాంతంగా ఉంటది. అందరు సంతోషంగా తొందర తొందర ఇళ్ళలో పనులు చేసుకొని చేరుతున్నారు, చేరుతారు సార్.
ఆహా, ఆహా. అంటే మీ గ్రూప్ లో మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ చేసుకుంటారా? ప్రతి ఒక్కరు అంటే చే- మీరు జాయిన్ చేసుకుంటారు.
వస్తుంటారు, ఆ చేంజ్ చేసుకుంటారు.
ఆహా. అంటే మీరు కలెక్షన్ చేసుకుంటారా? అంటే మంత్లీ ఎవరన్నా వన్ ఇయర్ కోసానికి ఏమైనా కలెక్షన్ చేసుకుంటారా, లేకపోతే ఎట్లా చేసుకుంటారు దీన్ని?
వన్ ఇయర్ ఒకసారి అందరం కలిసి చేసుకుంటారు సార్.
ఉమ్, అట్లనా? ఓకే ఓకే
అందరం కలిసి ఇస్తే ఇచ్చే వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఇస్తారు స్వామికి.
ఓకే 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 ఇంకెవరన్నా రాజకీయ నాయకులు కానీ ఎవరన్నా ఇక్కడ వచ్చి తినడానికి అవకాశాలు ఏమన్నా వస్తారా? మీరు ఏమైనా మీరు వాళ్ళు పిలుస్తారా వాళ్ళని?
సార్ ఇంకా
ఆ, ఇప్పుడు మళ్ళా మా మేము వచ్చినాము, మాతో పాటు ఇక్కడ వచ్చి ఎవరన్నా వాళ్ళకి ఏమన్నా పనులు కానీ ఏమన్నా ఏమన్నా చేస్తారా అంటారు?
ఇస్తాం. ఆ, ఇస్తాం సార్, ఇస్తాం.
ఇస్తారా?
పర్లేదు, ఇస్తాం.
ఓకే ఓకే ఆ, మాట్లాడతావమ్మా?
అన్ని ఇస్తాం, భోజనము అన్ని.
కొట్టిద్దు.
ఏం పేరమ్మా మీ పేరు?
బాలేశ్వరి,
బాలేశ్వరి. ఏ కాలనీకి చెందింది?
Housing board.
Housing బోర్డేనా? ఎన్ని ఎన్ని రోజుల కింద చేస్తారు ఇట్లా?
ఇది పన్నెండు సంవత్సరాల నుంచి మాది లలితా సహస్రనామ సేవా సమితి మాది పేరు.
ఆ, ఉమ్,
మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాము.
ఉమ్,
మా మహిళలమే యాభై మంది ఉంటాము.
ఉమ్,
అందరం తలా ఇంత అమౌంట్ వేసుకొని చేస్తాము.
ఉమ్,
బయటి వాళ్ళు దాతలు ఇచ్చే వాళ్ళు కొంత వాళ్ళు చేస్తుంటారు సాయము.
ఉమ్,
ఆ, మధ్య మధ్యలో మేము రుద్రాభిషేకం కూడా చేస్తుంటాము.
ఉమ్,
స్కీమ్ కూడా పెట్టినాం, వెండివి శివలింగాలు అట్లా కూడా తీసుకున్నాం.
ఉమ్,
మన కర్ణాటక నారంపేట అక్కడ సైడ్ నుంచి వాళ్ళు ప్రత్యేకంగా మా దగ్గరికి వచ్చి భోజనం బాగుంటది అని చెప్పి ఇక్కడనే తింటారు.
ఉమ్. ఇక్కడ ఇక్కడ ఇయర్కి ఒకసారి?
ఆ, ఇక్కడనే ఇయర్కి ఒకసారి అసలు ప్రత్యేకంగా మా దగ్గరికే వస్తారు.
ఓకే ఓకే ఆహా ఆహా.
ఎక్కడ తినరు అసలు. ఇక్కడ పెట్టినంత మంచిగా ఇక్కడ పెట్టారంట, వాళ్ళే చెప్తారు.
అంటే వచ్చే సాంలో కూడా వాళ్ళ కూడా ఇయర్ ఇయర్ వేసుకుంటారు కాబట్టి ఇక్కడ వచ్చే వరకు కూడా వాళ్ళకి ఒక పండుగ వాతావరణం లేక కనిపిస్తుంది కదా?
ఆ వాళ్ళకు పూర్తిగా తెలుసు ఇక్కడ తప్ప ఇక్కడ మంచిగా దొరకదు మాకని, ఇక్కడికే వచ్చి తింటారు అన్నట్టు వాళ్ళే చెప్తుంటారు అన్నట్టు మాకు.
ఉమ్. అట్లనా? ఆ.
వాళ్ళు చెప్పినప్పుడు మాకు సంతోషం అనిపిస్తది.
ఆహా. నేను కూడా తిన్నా మంచిగా అనిపిస్తుంది, నాకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఆ అయితే ఇంకొకటి, పాదయాత్ర చేసే వాళ్ళకు కాళ్ళ నొప్పులకు టాబ్లెట్లు ఇస్తాము.
ఆ.
అంటే రెగ్యులర్ నిన్న ఈ రోజు ఇచ్చారా ఏమన్నా?
పండ్లు ఆ రోజు ఇస్తాం, ఆ రోజు రెగ్యులర్ గా ఇస్తాము.
రెగ్యులర్ ఇస్తారా? ఆహా. ఆహా.
పండ్లు కంటిన్యూగా పండ్లు మాత్రం ఇస్తూనే ఉంటాం, కట్ చేసి ఇస్తూనే ఉంటాం.
ఉమ్.
కలంగిరి పండ్లు ఏ పండ్లు
రోజు ఎన్ని పనులు రావచ్చు మీకు?
మస్తు
ఒక క్వింటలు
క్వింటల్ దానికి వస్తుందా?
ఇప్పటికి ఆ క్వింటల్ ఎక్కువ అవుతాయి, ఎక్కువ అవుతాయి.
ఉహు.
రోజుకు ఒక క్వింటల్ కట్ చేస్తాము.
ఆ రోజు అంత
రోజు ఎక్కువ అవుతాయి మరి.
క్వింటల్ కట్ చేస్తారు.
ఆ అన్ని పండ్లు ఇస్తాము.
ఆహా. ఏమేమి పనులు ఇస్తారు? అంటే ఆల్మోస్ట్ మిక్సింగ్ ఇస్తారేమో కదా?
కలంగిరి ఎక్కువ పోతాయి, కలంగిరి ఎక్కువ కట్ చేసి ఇస్తాము.
ఆహా.
అన్ని పండ్లు అన్ని అన్ని ఇచ్చేస్తాం.
ఎక్కువ అవుతాయి.
దాతలు ఎవరైనా ఇచ్చినా కూడా ఇచ్చేస్తాం పండ్లు ఇట్లా.
టైం అంటే.
Okay okay
శివాయ. మేము ఇక్కడ లలితా సహస్ర సేవా సమితి నుంచి మేము ఇక్కడ పెట్టబట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే
కానీ ఇక్కడ మాకు హెల్ప్ చేయడం అంటే మా భర్తలు మాత్రం బాగా సహకరిస్తున్నారు.
ఓకే. ఆహా.
అది మాత్రం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఆహా. ఇంకా మాత్రం వాళ్ళు ఉండి పుషింగ్ ఇస్తారు బాగా. ఆ, వాళ్ళు ఇవ్వడం వల్ల మీరు ఇక్కడికి వచ్చి చేయగలుగుతారు.
అంటే మేము వచ్చేంత వరకు కూడా వాళ్ళు రావడము, వాళ్ళు రావడం, మా వాళ్ళ వచ్చి రావడము, మమ్మల్ని చూసుకోవడము, తీసుకెళ్ళడం కూడా వాళ్ళు మాకు బాగా హెల్ప్ చేస్తున్నారు.
ఓకే, అవును. ఉమ్. అంటే ఉదయం ఎన్ని గంటలకు వస్తారు మీరు ఇంటికి?
మేము తొమ్మిది గంటలకు వస్తాము.
తొమ్మిది ఇంటి ఇంటికాడ కార్యక్రమాలు చేసుకొని పిల్లలు ఇట్లా ఉంటే స్కూల్కి పంపించేసి ఏం లేరు?
వాళ్ళకు వంట చేసి పిల్లలు ఏం లేరు, మాకు పెద్దవాళ్ళే, అందరికి పెద్దవాళ్ళే.
ఆహా. ఉమ్.
ఇంకా వాళ్ళని పంపించేసి మా సార్ టీచర్, ఆయన స్కూల్కి వెళ్ళిపోతే బాక్స్ పెడతాము.
ఉమ్. ఉమ్. ఆ.
ఆయన పోయిన తర్వాత వస్తాము.
ఉమ్.
అక్కడ వాళ్ళ భర్త కూడా అన్నయ్య అన్నయ్య కూడా బాగా మాకు హెల్ప్.
ఓకే ఓకే ఓకే.
అంటే నైట్ టైంలో మాకు సహకరించడం అనేది చాలా వరకు నాకు ఇదొకటి చాలా ఆనందం అనిపిస్తుంది.
ఉమ్. ఓకే ఓకే. ఆ.
అంటే పగలంతా మేము చేయడం వల్ల మాకు చేస్తాము.
ఉమ్.
ఈ అన్నయ్య ఈమె వాళ్ళ భర్త అన్నయ్య ఉంటాడు, అన్నయ్య వాళ్ళు ఉంటాడు, నా సారు వస్తున్నాడు ఈ మధ్యకాలంలో.
ఉమ్. ఓకే.
ఇంకా సుబ్బారావు అనే ఒక బాబు ఉంటాడు. ఆయన కూడా మాకు సామాన్ తీయడం అనేది కూడా చాలా మాకు హెల్పింగ్ ఉంటాడు.
ఉమ్. ఉమ్.
అసలు భయం అనేది కూడా ఉండదు మాకు.
ఉమ్.
ఆ టైం వరకు చే పెట్టాలనే ఉంటుంటది. ఆ శివస్వాములకు అన్నదానం అనేది కూడా మాకు పదకొండు రోజులు చేస్తున్నామంటే ఒక
ఉమ్.
ఈ శివస్వాముల కార్యక్రమం అనేది స్వాములు ఎంత దీక్ష తీసుకుంటారో ఈ స్వాముల్లో దీక్షలో మేము ఒక చిన్న వంతు అనుకుంటాం.
దీక్షలా.
ఉమ్.
మేము కూడా వాళ్ళే ఒక నలభై ఒక్క రోజు దీక్ష చేయొచ్చు, మేము ఒక పదకొండు రోజులు దీక్ష అనుకుంటాము. ఆ స్వాములు అనుగ్రహం వల్ల, శివస్వామి అనుగ్రహం, శ్రీశైల మల్లికార్జున స్వామి అనుగ్రహం వల్ల కానీ ఆ స్వామి బలం ఇవ్వడం వల్ల అంతా సేవలో పాల్గొని నలభై మంది యాభై మంది మినిమం టీం ఖచ్చితంగా మాత్రం ఇరవై మంది టీం మాత్రం రెగ్యులర్ టీం ఉంటారు. రెగ్యులర్ టీమ్ లో పాల్గొని ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల సేవ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కూడా స్వాములు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. ఎక్కడెక్కడ వాళ్ళకు అంటే వాళ్ళకు సేవ చేయడం మేము భాగ్యం అనుకుంటున్నాం చాలా.
ఓకే ఓకే.
ఎందుకంటే ఆ స్వాములు తినిపోవడం వాళ్ళు ఎంత అనుకుంటారు కానీ మేమైతే ఆ సేవ దొరకడం ఒక పెద్ద అదృష్టం అనుకుంటాము.
ఉమ్. అవును.
అట్లాంటి సేవలో ఈ పదకొండు రోజులు సహకరించి మాకు అందరికి కూడా శరీరాలు కూడా సహకరించి చేయడం అనేది పెద్ద ఒక దేవుడిచ్చిన వరం అనుకుంటాం ఇదంతా. ఈ కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొంటారు ఖచ్చితంగా. ఇప్పుడు స్వాములు పోయే వాళ్ళు కూడా నాలుగు గంటలకు కానీ కూడా వచ్చినా కూడా ఓపిక మీద చేయడము, నాలుగు గంటలకు స్వాములు వచ్చిన ఆ రోజు అయిపోయింది అనకుండా చేస్తాం కూర్చోండి.
అంటే మీ టీంలో కొంచెం లేట్ అయినా కూడా ఒక ఐదు పది ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా మీరు సర్దుకుపోతున్నారు. అంటే టీం అలా ఉందన్నట్టు మొత్తానికి అట్లా ఉంది కాబట్టినే మీరు అన్ని సర్దుకొని వెళ్తున్నట్టు.
ఆ అట్లా ఆ
అంటే మీరు ఇప్పుడు ఇంటికాడ పని ఉంటే కొంతమంది ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారా?
ఆ కొంతమంది టీం వెళ్తారు, కొంతమంది టీం ఉంటారు. అంటే కొంతమంది అర్జెంట్ వెళ్ళిపోయినా మళ్ళీ వాళ్ళు
ఆహా.
సాయంత్రం టైంకి వాళ్ళు జాయిన్ అవుతుంటారు.
అంటే మళ్ళీ జాయిన్ అవుతారు, మళ్ళీ జాయిన్ అవుతారు.
ఒక నలుగురు పోయి నలుగురు పోవడం రావడం కూడా కార్యక్రమం జరుగుతుంది.
ఆహా.
ఇంకోటి అందరు సహకరించే సరిత అన్నట్టు భర్తలు సహకరించండి భార్యలు చేయలేరు అన్నట్టు ఒకటి ఏంటంటే వాళ్ళ అనుగ్రహం వాళ్ళ సహకారం ఆ భగవంతుడు వాళ్ళకు మమ్మల్ని సహకరించమని వాళ్ళకు అనుగ్రహించిండు, సపోర్ట్ మాకు ఇచ్చారు.
అవును అవునవును. మీ వెనక సపోర్ట్ మీ వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి సపోర్ట్ అయ్యప్ప స్వాములు ఉన్నారు.
ఆ స్వాములు ఉన్నారు. ఆ స్వాముల దయ వల్ల కూడా ఈ కార్యక్రమం మంచిగా పన్నెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి సేవలో మేము అందరం కూడా పాల్గొని ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయడానికి ఆ శివ శివ మల్లికార్జున స్వామి మాకంత శక్తి ఇచ్చి ఇంకా చేయడానికి అనుగ్రహించాలి. అందరికి కూడా ఈ సేవా కార్యక్రమం అంటే భోజనం మేము పెడుతున్నాం మంచిగా ఉందని కాదు, తినే వాళ్ళు చెప్పడం వల్ల మాకు ఆనందం ఎక్కువ ఉంటుంది.
లేలే భోజనం పర్వాలేదు పర్వాలేదు, నెంబర్ వన్ ఉంది భోజనం, అది బాగుంది బాగుంది.
అంటే మీరు చెప్పాలి ఆ విషయం, మేము చెప్పుకోవడం కాదు కదా అది.
దాంట్లో మళ్ళీ ఏదో జామే లాంటిది ఇస్తారు కదా, అది కూడా లాస్ట్ ఇయర్ కూడా
అంటే రోజు
అంటే రోజు వెరైటీ,
వెరైటీ రోజు
రోజు ఒక స్వీట్ ఉంటుంది, ఒక రోజు భక్ష్యాలు, ఒక రోజు లడ్డు,
రోజు వెరైటీ పెడతాం.
భక్షాలు కూడా ఇస్తారా? ఆ స్వీట్ స్వీట్ కూడా రెగ్యులర్ గా ఏదైనా ఉంటే మారుస్తుంటారా?
భక్ష్యాలు లడ్డు ఒక రోజు మారుస్తుంటాం,
సోమవారం భక్షాలు పెట్టినాము, నిన్న సేమియా పెట్టినాము, ఈ రోజు గులాబ్ జాము, రేపు అంటే అనుకుంటుంటాము అంతే.
మీకు ఇదంతా మీ ప్లాన్ మీకు ఎట్లకెళ్ళి వచ్చింది మీకు?
నైట్ టైంలో మేము
మీరు రెగ్యులర్ గా మీరు ఏంటంటారు అంటే ప్రతి ఒక్కరికి వీళ్ళకు స్వాములకు ఏమి కావాలనో అది ఇస్తారు మీరు. అంటే మీకు ఒక ఆలోచన అన్నట్టు మీకు నైట్ పూటనే మీరు ఆలోచన చేసుకుంటారని నాకు అనిపిస్తుంది.
ఇస్తుంది.
రేపు పొద్దుగాల ఏం పెట్టాలి ప్లాన్ చేసుకుంటారా?
ఏ ప్లాన్ అనేది ఈ రోజు ముందు చేసుకుంటాం, బిఫోర్ చేసుకుంటాం, బిఫోర్ ప్లాన్ ఉంటుంది.
బిఫోర్ చేసుకుంటున్నారు మీరు? ఓకే, మంచి ప్లాన్ చేసుకుంటారు.
బిఫోర్ ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. టిఫిన్స్ కూడా ఇడ్లీ ఉంటది, దోశ ఇడ్లీ ఉంటది, పూరి ఉంటది, దోశ ఉండదు, ఇడ్లీ ఉంటది, పూరి ఉంటది.
ఈ ఇడ్లీస్ కానీ దోశ ఎవరు మీరే చేస్తారా?
ఇక్కడనే అందరం అందరం సహకరిస్తాం ఉంటాం.
అంటే ఇక మీకు అన్ని ఆల్ పనులు వస్తాయి కాబట్టి కొంచెం జర అడ్జస్ట్మెంట్ అన్నట్టు.